కాలనీ వాసులందరికీ నమస్కారం. నా పేరు బాలే అజయ్. మేము పని పాట వదిలిపెట్టుకొని మొత్తం అమ్మవారికి ప్రాంగణం అంతా శుభ్రపరచాలని చెప్పి సంకల్పంతో ఇంత మున్సిపల్ సిబ్బందితోటి నేను శుభ్రపరచడం జరుగుతుంది. నిన్న మొత్తం బ్లేడ్ పెట్టించి మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా ఈ కాలనీ వాసులు ఎవరు ఇక్కడ చెత్త వేయడం జరిగింది. మాకు ఎంత బాధ అంటే ఇంత కష్టపడి మన కాలనీ మన అమ్మవారి గురించి ఇక్కడ అంతా క్లీనింగ్ చేయంగా కూడా వారు మీరు సహకరించండి మాకు. అది మా మేము కూడా లేదా శ్రమదానం చేస్తాము, లేకపోతే ఫైనాన్షియల్ దానం చేద్దాము అని ఉండాలి. కానీ చేసిన కష్టాన్ని మీరు వృధా ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మీరు చూడండి, ఒకసారి చూపిస్తే ఎట్లా ఉంది. స్టేట్గా చూపిస్తారు, కనిపిస్తారు. ఇది అంతా క్లీనింగ్ అయిపోయింది మొత్తానికి. ఇక్కడ వరకు ఎక్కడ వరకు అయితే మేము చెట్లు కొట్టేసామో దయచేసి దాని తర్వాత చెత్త వేయండి, ఇక్కడ వేయకూడదు. ఇక్కడ మూత్ర విసర్జన కూడా చేయకూడదని మనవి. అమ్మవారి నవరాత్రులు అయ్యే వరకు దయచేసి మీరు వేయొద్దని చెప్పి ఇది చెత్త వేయరు. ఇది చూసి మళ్ళీ వేరే వాళ్ళు చెత్త వేస్తారు, దాని మీద మళ్ళీ చెత్త మళ్ళీ ఖర్చు పెట్టుకొని మళ్ళీ సిబ్బంది పిలిపించి మళ్ళీ అంటే ఓపిక అంటే మరి మొరలు మీరు సాయం చేస్తారా లేకపోతే చెత్త చేస్తారా? క్లీన్ చేసిన సంగతి అయితే అందరికీ తెలుసు. మళ్ళీ ఏ రకంగా చెత్త వేయబుద్ధి అయిందండి మీకు? నాకు అర్థం కావట్లేదు. ఏమన్నా కొంచెం బాధ్యత ఉన్నదా? బాధ్యతగా పౌరులుగా వహించాలని కోరుకుంటూ దయచేసి చెత్త వేయకండి ప్లీజ్. ఈ వీడియో అందరికీ షేర్ చేసి కాలనీ వాసులు అందరికీ షేర్ చేసి చెత్త వేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేయండి. ఇది నాకు మనవి. Thank you.